So National Food Security Act కవరేజ్ కూడా ఉండడం, GST సరళీకరించడం, ఇప్పుడు లక్ష్యిత సబ్సిడీలు ఉండడం, అండ్ RBI స్థిర వడ్డీ రేట్లు ఇవ్వడం కూడా మనకి చాలా కలిసి వస్తుంది. ఏంటి దీన్ని అంటే RBI వడ్డీ రేట్లు అంటే పాపులేషన్ పాలసీస్ ప్రకారం కాకుండా దేశ ద్రవ్యోల్బణాన్ని వృద్ధిని దృష్టిలో పెట్టుకొని చేస్తుంది. 2024లో చూస్తే ఎలా ఉందంట, 2.1% ఉంది గ్యాప్. 2025లో ఈ గ్రోత్ ఇన్ఫ్లేషన్ గ్యాప్ ఒక 5.5% అంటున్నారు. సరే, ఇదేంటి డొమెస్టిక్ డిమాండ్ పెంచడం, ఇన్వెస్ట్మెంట్ రివైవల్ తీసుకురావడం, అంటే స్థానికంగా వస్తువులకి కొంత డిమాండ్ పెరుగుతుంది దీనివల్ల. ఇది పెరుగుతూ పైగా పెట్టుబడులను తిరిగి పునరుద్ధరిస్తుంది. ఇంకా సర్వీసెస్ని సర్వీస్ రిజైలియన్స్ అంటున్నాం మనం, అంటే సేవా రంగాన్ని మరింత బలపరుస్తుంది, పునరుద్ధరిస్తుంది. ఈ విధంగా నిర్మాణాత్మకంగా ఈ స్ట్రక్చరల్ సప్లై చైన్ మూమెంట్ ఉంటుంది. అంటే స్ట్రక్చర్ సరఫరా గొలుసు అనేది చాలా నిర్మాణాత్మకంగా పెరిగే అవకాశం ఉంటుంది. స్ట్రక్చరల్ సప్లై చైన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది, మెరుగుపడే అవకాశం ఉందని చెప్తున్నాం. అయితే దీనిలో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి.